గారికి, అదేవిధంగా ఎర్రమాద వెంకన్న ఆయన ఆల్ ఇండియా లెవెల్లో కూడా పర్యటించి చేనేత హక్కుల గురించి, పద్మశాలీలు ఇతర కులాలు చేనేత హక్కుల గురించి పోరాటాలు జరిగి రక్తపాతం జరిగేది. ఏమడుగుతున్నాం? భారతదేశంలో మేము మీ బిడ్డల, భారతమాత ముద్దు బిడ్డలం, మాకు కూడా అన్నింటిలో సమాన వాటి వారి. ఒక తల్లి ఒక తండ్రి కన్న పిల్లలకు 10 మంది పిల్లలు కంటే 10 మందికి సమానమైన వాటా ఇస్తున్నారు. కానీ దేశంలో భారతమాత బిడ్డలకు అయినటువంటి బీసీలకు వాటా ఇవ్వరా? ఇవ్వకపోతే బాంబాయి పేరుతామని చెప్పి దేశానికి హెచ్చరిస్తున్నాను. నేను పార్టీలను అన్నింటినీ హెచ్చరిస్తున్నా. మీరు అనుకోవచ్చు బీసీలు అమాయకులు, బీసీలు ఏం చేయరని అనుకుంటుండొచ్చు. ఒక్కసారి చైనా చరిత్ర చూడు. చైనా 50 ఏళ్ళ కింద అక్కడ ఆకలితో నకనకలాడారు ప్రజలందరూ, పాములు తిన్నారు, తొండలు తిన్నారు, కప్పలు తిన్నారు. అట్లాంటి దేశంలో దోపిడీ, పీడన, వివక్ష, అణచివేత, అసమానతలు ఉంటే అక్కడి ప్రజలను ఒకే ఒకడు మావో పెద్ద విప్లవం తెచ్చి ప్రజలందరి చేత తిరుగుబాటు చేయించి అక్కడ ఈరోజు ప్రజలందరూ డెవలప్ అయ్యారు. కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కడు బంగ్లా కట్టుకున్నాడు, ప్రతి ఒక్కడు కాళ్ళలో తిరుగుతున్నాడు, ఎవడు ఉపాసం ఉండడం లేదు. ప్రపంచం లోపల అమెరికా తర్వాత చైనా, చైనా అమెరికా తోటి ఈరోజు పోటీ పడుతుంది సంపన్న దేశాలలో, అగ్ర దేశాలలో. అదేవిధంగా రష్యా చూడండి, జారు చక్రవర్తుల భారత్ లోపల అక్కడ ప్రజలందరూ ఆకలితో నకనకలాడి చచ్చిండ్రు 70-80 ఏళ్ల కింద. ఎప్పుడైతే అక్కడ విప్లవం వచ్చిందో ఒకే ఒక్క లెనిన్ విప్లవం తెచ్చి ఆ ప్రజలందరికీ సమాన అవకాశాలు కావాలని విప్లవం తెచ్చాడు. తెస్తే అక్కడ రష్యా ఇప్పుడు కాదు, 30 ఏళ్ల కిందనే అగ్రదేశంగా అయింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయితే ఇంకా ఈ దేశంలో 49% మంది పేదవాళ్ళు ఉంటారు. పేదరికం అట్టడుగున ఉంటారా? వాళ్ళందరూ కూడా బీసీలేనా? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలేనా? సంపన్న వర్గాలకు వేల కోట్లు సంపాదించే వ్యవస్థ ఈ దేశంలో కొనసాగుతుందా? మేము బీసీలను భారతమాత, మీ భాషలో భారతమాత ముద్దు బిడ్డలం మేము, చిన్న కొడుకులం మేము. మా వాటా మాకు ఇవ్వరా? ఏ రంగంలో ఇచ్చిన మీరు వాటా? ఆ రాజకీయ రంగం మీరే లెక్కలేసారు. మన్మోహన్ సింగ్ ఒక కమిటీ 14% దాటలే ఏది స్వతంత్రం వచ్చేటి నుంచి ఇప్పటి వరకు. అంటే ఈ దేశంలో 56% ఉన్న జనాలకు 14% కూడా రాజకీయ ప్రాతినిధ్యం లేకపోతే ఇది ప్రజాస్వామ్యం ఎట్లవుతుందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, ఉద్యోగ రంగాన్ని లెక్కించారు. ఉద్యోగ రంగం లెక్కిస్తే 56% జనాభా ఉన్నటువంటి ఉద్యోగ రంగంలో 9% మాత్రమే బీసీలు ఉన్నారు. ప్రైవేట్ రంగంలో 2% మాత్రమే ప్రాతినిధ్యం ఉంది. 56% జనాభాకు 76 ఏళ్ల తర్వాత 2% ప్రాతినిధ్యం ఉంటుందా? ఇదేనా ఈ దేశంలో న్యాయం అని మనం అందరం ప్రశ్నించాలి. ఈ కులంలో పుట్టినందుకు, ఈ కులం హక్కుల కోసం, అవకాశాల కోసం పోరాడుతున్నందుకు నా జన్మ ధన్యమైంది, అదృష్టవంతుని. అదేవిధంగా భారతీయ ప్రజలందరినీ సమీకరించి పోరాడి ఈ దేశంలో అందరికీ సమాన హక్కులు కావాలి. ఒక తల్లి కుటుంబంలో తల్లి పిల్లలు ఉన్నట్టే అందరికీ మొట్టమొదటి వాటి ఎవరికి ఇస్తారు తెలుసా? పంచి 10 భాగాలు పంచి చిన్న కొడుకుకి ఇస్తారు. ఇక్కడేమున్నది? బలమున్నోనికి ఇస్తున్నారు. పెద్ద కుల అందరూ కంపెనీలు వాళ్ళే, ఫ్యాక్టరీలు వాళ్ళే, విద్యా వ్యవస్థలు వాళ్ళే, చదువు వాళ్ళదే, అధికారం వాళ్ళదే. ఒక విషయం చెప్తా, ఈ దేశ ప్రజలందరూ మన నాయకులందరూ గమనించాలి. కేంద్రంలో ఈ దేశాన్ని పాలించే ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ సెక్రటరీలు 100 మంది ఉన్నారు. మొత్తం వాళ్ళే మంత్రులున్నా ప్రధానమంత్రులున్నా పాలించేది, బడ్జెట్ ఇచ్చేది సెక్రటరీలు, ఏది కేంద్రంలో ఉన్నారు. అందులో బీసీలు ఎంతమందో తెలుసా? ముగ్గురు. ఇది నేను కాదు అన్నది, పార్లమెంట్ చెప్పారు వాళ్ళు. రాహుల్ గాంధీ కూడా అనేక మీటింగ్లలో అంటున్నాడు అన్నమాట. ముగ్గురా ఈ దేశాన్ని పాలించే 100 మంది ఐఏఎస్ ఆఫీసర్లలో ముగ్గురు మా వాళ్ళు ఉంటారా? ఈ దేశం 75 ఏళ్ళ తర్వాత ఇదేనా న్యాయం? ఈ దేశంలో ఉండే న్యాయం ఇదేనా? అందుకే మేము నిజంగా ఓసారి మండుతుంది ఈ దేశంలో, ఓసారి తుపాకీ పట్టి కొట్లాడాలనిపిస్తుంది నాకు. అంత అన్యాయం చేస్తారు మా కులాలకు. మీ కులంలో 2600 కులాలు ఉంటే 2500 కులాలు, 1800 కులాలు, ఒక చిన్న అటెండర్ జాబ్ కూడా కాలేదు. 1600 కులాలు ఎంబీబీఎస్లో ఎంట్రీ కాలేదు. ఈ దేశంలో జరిగేది ఇదేనా? కాబట్టి మన బీసీలో ఉన్నటువంటి బలమైన నాయకులు, బలమైన కులాలు అందరం మనమంతా నిర్మాణపరంగా బలమైన నిర్మాణం చేసి ఈ రాష్ట్రంలో ఒక్కసారి రెండు సార్లు మొత్తం బంద్ జరిపిస్తా పాలన స్తంభింపజేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఒక్కసారి హర్యానాలో జాట్లు ఏం పోరాటం చేశారో అది నాకు ప్రధానంగా కేంద్ర మంత్రులు చెప్పారు, పేరు చెప్తలేను నేను. ఏమన్నారంటే హర్యానాలో జాట్లు రిజర్వేషన్లు కావాలని ఢిల్లీకి నీళ్లు బంద్ చేసారు, పైపులు దొవ్వి అడ్డుకట్టేసేసారు. ఎంబడే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి జాట్లను కేంద్ర ఓబీసీ జాబితాలో కలిపింది. అంటే మనం కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లోపల బలంగా ఉన్నాం. ఈ దేశంలో ఉన్న దాంట్లో వ్యవస్థ లోపల బలమైన బీసీ నాయకత్వం ఇక్కడే ఉంది, కుల సంఘాలు బలంగా ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మనం రెండు రాష్ట్రాల లోపల స్తంభింపజేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొస్తుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. పెద్దలందరూ.
ఇక్కడ ఉన్నారు. మనం అవసరమైతే మళ్ళొక్కసారి ముగ్గురం ఏదైనా హోటల్లో కూర్చొని ఒక కమిటీ కుల సంఘాలతో చేసి ఎంత బర్న్ అవుతుందంటే, ఎంత ఒకడైతే రాజ్యసభల బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు దుర్మార్గుడు. అప్పుడే పోయి కూర్చొని టేబుల్ మీద కూర్చొని పోయి అడిగిన, ఏంటిది నీ సంగతి అని. ఇట్లా మాట్లాడినా అంటే లేదు, మా బీహార్లో బీసీలే డామినేట్ చేస్తారని మాట్లాడుతున్నాడు. మనమందరం ఒకటి గుర్తించాలి, కేంద్ర ప్రభుత్వము మొన్న అగ్రకులాలకు 10% రిజర్వేషన్ పెట్టారు. అగ్రకులాలలో బీదోళ్ళు ఎంతమంది ఉంటారు? 3% వాళ్ళ లెక్క ప్రకారం 10% రిజర్వేషన్ పెట్టారు. మన బీసీలు 56% ఉంటే ఎంత పెట్టారు? 27% పెట్టారు. మీకు ఇది ఒక భాగం. ఇంకొక భాగంలో లెక్కిస్తే కడుపు బాధపడుతుంది నిరుద్యోగులు అనేది. మొన్న ఐఏఎస్ లోపల లాస్ట్ ఐఏఎస్ మొన్నంటే మొన్నటి కాదు, అంతకుముందు ఇవి ఇంకా లెక్కలు రాలేదు. ఐఏఎస్ లోపల ఎస్సీలకు 70% కటప్ మార్కులు, ఎస్టీలకు 69 మార్కులు కటప్, బీసీలకు 80% మార్కులు కటప్, లాస్ట్ కటప్. కానీ అగ్రకులాలలో ఉన్న బాపనులకు అన్ని కులాలు ఉంటాయి కదా, పెద్ద కులాలకు వాళ్ళ కటప్ ఎంత తెలుసా? 60%. అంటే 60 మార్కులు వచ్చిన అగ్రకులాలకు జాబులు ఐఏఎస్ వస్తాయి, 70 ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఐఏఎస్ వస్తుంది, 80 ఉన్నటువంటి బీసీలకు వస్తుంది. అంటే ఇక్కడ ఏ న్యాయం, సామాజిక న్యాయం అంటే ఏంటిది? వాళ్ళకి తక్కువ మార్కులు వాళ్ళే ఇంతవరకు IAS, IPS, civil service, class 1, grade 1, general manager, managing director అన్నీ మీరే ఉన్నారు. మళ్ళా మీకే రిజర్వేషన్ ఎందుకని మనం ఈ దేశంలో ఎవడన్నా ప్రశ్నించిందా? బిల్లు పెట్టినప్పుడు మేము ప్రశ్నించాం. కానీ టైం కట్ చేస్తాడు, బెల్ కట్ చేస్తాడు, మైక్ కట్ చేస్తాడు. అందుకే ఈ దేశంలో ఎట్లా కొట్లాడాలని నాకు బాధ అవుతుంది. ఏ విధంగా కొట్లాడాలి? ఈ దేశంలో న్యాయం లేదు, సామాజిక న్యాయం లేదు, ఉండదు. కాబట్టి ఈ దేశంలో ఖచ్చితంగా మనం ఒక్కసారి విప్లవ పోరాటం చేస్తే తప్ప ఈ దోపిడీ ప్రభుత్వాలు, దొంగ ప్రభుత్వాలు తీరాలని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నా. ఇంకా ఒక్కొక్కటి చెప్తుంటే బ్యాంకులల్లో మనకు 1 లక్ష 2 లక్షలు తీసుకుంటేనే సోదరుడు మనోడే మున్నూరు కాపు సోదరుడు ఒక షాపు లోన్ తీసుకుంటాడు 4 లక్షలు. ఆయన ఇల్లు అర్రాసు పెడతామని నోటీసులు పెట్టారు. నేను పోయిన బ్యాంకు అదే మేనేజర్ జిఎం దగ్గరికి పోయి బెదిరించిన, ఎట్లా చేస్తావు అట్లా అంటే, నువ్వు ఇన్ని పెద్ద పెద్ద యాక్టర్లు 400 కోట్లు, 500 కోట్లు, ఇండస్ట్రీలు ఉన్నట్టు 2000 కోట్లు, 4000 కోట్లు లోన్ తీసుకుంటారు. వాళ్ళ వసూలు చేసి రావాలి. పెద్దోళ్ళు పెద్ద చిన్నోళ్ళు నువ్వు, పెద్దోళ్ళు వాళ్ళ ఈపులు వాళ్ళు నీ వారికైతే వస్తే నేను పెట్రోల్ పోసి కాలబెట్టిస్తాను వాళ్ళని ఇచ్చిన. అంటే చిన్నోళ్ళ లోన్లు లక్షలలో తీసుకున్న వాళ్ళు వసూలు చేస్తారు, పెద్దోళ్ళ వేల కోట్లు తీసుకుంటే వాళ్ళకి వసూలు చేయాలా? ఇదేనా ఈ దేశంలో నీతి రీతి పాలన? అందుకే మనకి ఎంత అన్యాయం జరుగుతుందో మనకు తెలుస్తలేదు. మన కులాలు చాలా వృద్ధులు చేసినాయి, పేదరికం నుంచి తెల్లబట్టలు వేసుకున్నాం, ఓ దశకు చేరుకున్నామని తృప్తి చెందుతున్నాం. కానీ ఈ దేశంలో తృప్తి చెందే దశలో లేము మనం. ఆ కులాల వారసులుగా ఇంకా ఈ దేశంలో న్యాయం జరగడం లేదని మనం అందరం పోరాటం, తీవ్రమైన పోరాటం, విప్లవ పోరాటం చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. మన చట్ట సభల్లో 50% రిజర్వేషన్ రాలే, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు రాలే. మీరు ఒకటి చూడండి, ఎన్ని రోజులు సర్పంచులు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, మంత్రులు, రాష్ట్రపతులు అందరూ వాళ్ళే. మనం కొట్లాడి కొట్లాడి ఏమిట్లా పెట్టుకున్నాం, సర్పంచులలో రిజర్వేషన్లు పెట్టుకున్నాం. 34 పెడితే సుప్రీంకోర్టు అడగకున్నా 34 నుంచి 20కి తగ్గించింది. 18 కూడా ఉన్నాయి. దాన్ని ఒక్కడన్నా పార్లమెంట్లో కానీ ఏ రాజకీయ పార్టీ అన్న అడుగుతుందా అని నేను అడుగుతున్నా. అదే బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద అడవులున్న నక్సలైట్ కూడా మద్దతు ఇస్తున్నారు మనకు. సిపిఐ కూడా మద్దతు ఇస్తుంది వర్గ పోరాటం చెప్పి చేసేది. కానీ ఈ పెద్ద రాజకీయ పార్టీలు, బూర్జువా రాజకీయ పార్టీలు, దోపిడీ పార్టీలు మాత్రం మన మద్దతు ఇవ్వడం లేదు. ఇప్పుడిప్పుడు అన్ని పార్టీలు కూడా రియలైజ్ అవుతున్నాయి, బీజేపీ కూడా రియలైజ్ కావాలని హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మాకు బీసీ ప్రధాని ఇచ్చిన సంతోషం. మాకు ప్రధానితో పాటు విధానాలు కూడా మారాలి. విధానాలు కాదు, ఓ పేదవానికి న్యాయం జరగాలి. అధికారం ముఖ్యం కాదు, విధానాలే ముఖ్యం కాదు. పేదవానికి సమాజం రానటువంటి ఈ దేశం లోపల ఆకలి తీర్చినటువంటి ఈ ప్రభుత్వ వ్యవస్థ మాకొద్దు. పేదరికం నిర్మూలించి మా పిల్లలకు చదువు కావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి. మేము దోపిడీ, పీడన, వివక్ష, అసమానతలు, అణచివేతలేనటువంటి ఓ వ్యవస్థ నిర్మించాలని మనం కోరుతున్నాం. కుల వ్యవస్థ లోపల అసమానతలు ఉన్నాయి. ఆ అసమానతలు నిర్మూలించి అన్ని కులాలను గౌరవించేట్టు కావాలి. మళ్ళీ ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, పెద్దలందరూ మాట్లాడాక నేను చివరగా మాట్లాడతా. మన కులాల, మనం ఒక్క ఆంధ్రప్రదేశ్లో దేవన్న చెప్పినట్టు బలమైన ఉద్యమాన్ని మన సంఘాలు, కుల సంఘాలు నిర్మాణం చేసి రాష్ట్ర బంధువు పిలిపించి తెలంగాణ ఉద్యమం కంటే బలమైన ఉద్యమం హర్యానాలో ఒక కులం జాతరలు చేశారు, రాజస్థాన్లో ఒక కులం చేసింది బీసీల కల్పమని. అదేవిధంగా అనేక మహారాష్ట్రలో చూస్తున్నారు మీరు మరాఠాలు ఎట్లా చేస్తున్నారు. మనంతా కూడా మన బీసీ కులాలు ఇక్కడ చాలా బలమైన కులాలు ఉన్నాయి, సత్వ కలిగిన కులాలు ఉన్నాయి, దమ్మున్న కులాలు ఉన్నాయి. మన శక్తి సామర్థ్యాలు పాజిటివ్గా అనేక పార్టీల జెండాలు కట్టడానికి జిందాబాద్ ఎగిరే ఇవ్వడానికి ఉపయోగిస్తున్నారు. వాటి కోసమే కాదు, మన కులాలకు వాటా కోసం కొట్లాడవలసిన అవసరం. మనం బిచ్చగలం, మన వాటా మాకు ఇవ్వాలి, రాజకీయంగా ఇవ్వాలి, సర్పంచులలో ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, చదువులు ఇవ్వాలి. చదవాలంటే పేదవాడి కార్పొరేట్లో చదవలేకపోతున్నాడని మనం ఇంతవరకు పోరాడి చదువు కోసం పోరాడాం. 45 ఏళ్ళ కింద 50 ఏళ్ల కింద పోరాటం స్టార్ట్ చేశారు. హాస్టల్ పెట్టాలని కొట్లాడినాం, పేదోళ్ళందరూ బీసీలు చదవాలి. ప్రభుత్వంతో పోరాడితే ఇండేది వారి మంచితనాన్ని ఇండేది. 1978లో నేను యూనివర్సిటీలో లా కాలేజీలో చదువుతున్నప్పుడు 2000 మందిని జమ చేసి బ్యాగులల్లా కంకరరాలు చేసి బస్సులు హైజాక్ చేసి అసెంబ్లీ కాడ దిగి గేట్లు దొబ్బేసి పోలీసులను దొబ్బేసి 2000 మందితో అసెంబ్లీని తుక్కు తుక్కు వలగొట్టే మీరు పేపర్లు తీస్తున్నాయి. 1978 సెప్టెంబర్ 27 అప్పుడు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి. ఆ రోజు సాయంత్రం పోలీస్ జీప్ ఇచ్చి నన్ను తీసుకుపోయారు. పోతే ఏం చేస్తా, ఇట్లా ఎందుకు చేసినావు, అసెంబ్లీ వలగొట్టడం తప్పేనా? తప్పే. మీరు మా పిల్లలకు చదువుకోకుండా హాస్టల్ పెట్టకపోతే, scholarship ఇవ్వకపోతే అది పెద్ద తప్పు కాదా అని అడిగాను. ఏం కాదు, ఈ పిల్లగాడు చాలా మాట్లాడుతున్నాడు అని చెన్నారెడ్డి అని ఇట్లా చేస్తే నేను లోపలికేస్తాను, వెయ్యి ఎన్నిసార్లు వేస్తావు అన్నిసార్లు ఇక సిద్ధంగా ఉన్నాను. ఇక ధైర్యం చూసి భయపడ్డాడు. మాట్లాడి రేపు 11 గంటలకు మీటింగ్ పెడితే అసెంబ్లీని మీరు అందరు రండి అని 20 మంది అలో చేశారు. అప్పుడు తెల్లారి మేము మీటింగ్ పెడితే ఒకటే రోజు 500 హాస్టల్ ఇచ్చాడు. అంతకు ముందు 10 మంది వాళ్ళే. అంటే ఈ వ్యవస్థలో ఎంత దౌర్జన్యం. ఈ హాస్టళ్ళలో చదువు బాగా తెలియదని గురుకులాలు కావాలని కొట్లాడినాం. 82 లోపల 2-3 వేల మంది అప్పుడు వచ్చిన కూడా ఉన్నారు. ఒకరిద్దరు బీసీ డైరెక్టరేట్ మీద పోయి దాన్ని పగలగొట్టి బషీర్ వాళ్ళని 40 బస్సులు కాలబెట్టారు పెట్రోల్ పోసి. అప్పుడు ప్రభుత్వం దిగి వచ్చి గురుకుల పాఠశాలలు పెట్టారు. దేశంలో ఎక్కడ గురుకుల పాఠశాలలు కానీ మన దగ్గర ఉన్నట్టు 2 తెలుగు రాష్ట్రాలు ఉన్న 6000 హాస్టళ్ళు లేవు. scholarship పెంచారు. తర్వాత మీరు అందరూ విషయాలు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి సూరం దీక్ష చేసి ఈ విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా రిజర్వేషన్లు, హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టుకున్నారు. ఇప్పుడు మన ఎజెండా ఒకటే, బీసీ బిల్లు పెట్టాలి, రాజకీయ రిజర్వేషన్లు పెట్టాలి, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలి. దీనికోసం కొంతమంది టైం వెచ్చించి గట్టిగా మనం పోరాడితే తప్పనిసరి మనం విజయం సాధిస్తాం, మన జాతికి మేలు కలుగుతుంది. అన్యాయం పాలవుతున్న మన జాతి ఈ న్యాయం కోసం జరిగే యుద్ధం లోపల మనం అందరం అనేక త్యాగాలు చేయవలసినటువంటి చారిత్రక సమయం ఆసన్నమైంది. ఎవరో ఒకరు మనం ఇప్పటికే అనేక మందిని చూస్తుంటే మన వాళ్ళని మీటింగ్గా ఎమ్మెల్యే వచ్చినట్టు, మంత్రి వచ్చినట్టు, ముఖ్యమంత్రి వచ్చినట్టు కనిపిస్తారు. కానీ ఈ అవకాశం ఎందుకు రాలేదు మనకు? మనం పోరాడలేదు కాబట్టి ఎమ్మెల్యే కాలేకపోయారు, మంత్రులు కావాల్సిన వాళ్ళు మంత్రులు కాలేదు, ముఖ్యమంత్రి కావాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రులు కాలేదు. మనం అవకాశాలు కోల్పోతున్నాం. అది యొక్క మన నిర్లిప్తత, నిర్లక్ష్యం, జాతికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇతర రాష్ట్రాల్లో కూడా చాలా అన్యాయాలు ఉన్నాయి బీసీలకు. ఎవరు కూడా కేంద్ర స్థాయిలో కొట్లాడకపోవడం వల్ల అన్యాయం జరుగుతుంది. కేంద్రం ఒక్క పైసా కూడా ఇస్తారు. అంబేద్కర్ పోరాడేందుకు ఎస్సీ ఎస్టీలకు అన్ని ఉన్నాయి వసతులు, ఇంకా వాళ్ళకు కూడా రావాలి, టోటల్గా రాలేదు వాళ్ళకు.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు దొరల ప్రభుత్వాలు, కేంద్రంలో కానీ ఇక్కడ కానీ అక్కడ రిజర్వేషన్లకు వ్యతిరేక ప్రభుత్వాలు, బీసీ ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేక ప్రభుత్వాలు. ఈ విధానాలు మారాలి, ఈ వ్యవస్థ పూర్తి స్వరూపం, సమగ్ర స్వరూపం మారాలి. ఓ చైనాల, ఓ రష్యాలో వచ్చినట్టుగా సమానత్వం, సమాన అవకాశాలు, రాజ్యాధికారంలో వాటా పేద కులాలకు వచ్చిన రోజే మన కులాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మన కులాలకు తెగించి పోరాడడానికి సిద్ధపడాలి, మానసికంగా సిద్ధపడాలని చెప్పి అందరికీ నేను ప్రాధేయపడి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక తరం నాయకులు పోరాడితే మళ్ళీ తరం లోపల అందరూ కూడా, మళ్ళీ తరం లోపల మన జాతి పిల్లలు, మనము మన పుట్టిన పిల్లలు, మునిమనుమలు, మనుమలు అందరూ కూడా అధికారంలో వాటా పొందుతారు. వాళ్ళే రేపు ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు. మనం పోరాడితే ముందు చెట్టు నాటిన వాడు పండ్లు తినడు, చెట్టు నాటి నేనే పండ్లు తినాలంటే తినడు. చెట్టు నాటి ఎవరో పోతే పండ్లు వచ్చేతనం తింటే. మనం కూడా మనకు హక్కుల కోసం, కులాల కోసం పోరాడితే బాబు తింటున్నాడా, చైనాలో అంత విప్లవం తెచ్చిన లెనిన్ తింటున్నా అని ఈరోజు ఆ జాతి మొత్తం లెనిన్ను మావోను స్మరించుకుంటున్నారు, ప్రపంచమే స్మరించుకుంటున్నారు. కాబట్టి మనం కూడా మనం కొట్లాడితే మన జాతులన్నింటినీ చైతన్యమై ముందు తరాలు మావాళ్ళు పోరాడి మనకి అవకాశాలు ఇచ్చారని ఉంటుంది. లేకపోతే బిచ్చ బతికి మనోళ్ళు, మన కులాలు ఎన్ని ఏళ్ళైనా ఇట్లే ఉంటుందని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. 75 ఏళ్ళు అయితే కూడా వాళ్ళు ఏం చేయలేరు, ఇంకా 100 ఏళ్ళు అయితే కూడా ఏం చేయరు. ఒక సంవత్సరం తప్పనిసరిగా కుల సంఘాలన్నీ, బీసీ సంఘాలన్నీ కలిసి రాష్ట్రాన్ని స్తంభింపజేస్తే, ఉద్యమాలు, బంధులు, రస్తారోకలు చేస్తే తప్పనిసరి ప్రధానమంత్రి దిగొస్తాడు. ప్రధానమంత్రి కూడా చెప్పిన నేను మాట్లాడిన, మా బీసీలకి ఇక్కడ న్యాయం జరగడం లేదంటే గడబడి కరో ఉద్యమాలు రిజిస్ట్రేషన్స్ కరో కృష్ణాజీ అంటున్నాడు ఆయన. అంటే ఆయన కూడా ఉద్యమాలు చేస్తే లేదా మనకి బీసీలకు చేస్తే ఆయన పీకేస్తారు. ఎందుకంటే ఆడ ఉన్న వ్యవస్థ అంతా అగ్రకుల స్వరూపమైన వ్యవస్థ. మనం బాగా ఉద్యమాలు చేస్తే తప్పనిసరి చేయవలసి వస్తాయి పార్టీలు, ప్రభుత్వాలు. కాబట్టి మనం అట్లాంటి ఆందోళనకు మీరు మైండ్ మేడప్ చేయాలని ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తూ, మన జాతి కోసం మనం పోరాడితే అది ఒక అదృష్టంగా భావించాలి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. చనిపోయిన గంటకి తలకుంటే పిల్లలు మనం అనిపించేస్తాం. కాబట్టి జాతి కోసం చేసి మనం జాతి యొక్క దోపిడీ, పీడన, వివక్ష, అసమానతలు లేని సమాజం కోసం పోరాడితే చరిత్రలో మీరు మనం అందరం మిగిలిపోతాం. కాబట్టి ఒక తరంలో పోట్లాడడానికి మీరు అందరూ సిద్ధం కావాలని, అందుకోసం మీరు అందరూ సాహసం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఏం జరుగుతుంది దేశంలో? 76 ఏళ్ళు అయింది, 75 కోట్ల మంది బీసీలకు హక్కులు ఇవ్వరా, అవకాశాలు కల్పించరా అని అన్ని రాజకీయ పార్టీలను ప్రశ్నిస్తున్నా. ఏంటి ఇంత అన్యాయం వేరే దేశంలో ఇక్కడ ఉంటే గురించి నిత్యం కృషి చేస్తున్న గుజ సత్యం, గుజ కృష్ణ మరియు వెంకన్న గౌడ్, అదే విశ్వకర్మ సంఘం జగన్నాథం గారికి, high court advocates president Srinivas Yadav గారికి, అదేవిధంగా మేర సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, ముద్ర సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, కోల శ్రీనివాస్ గారికి, ముద్రా సంఘం అధ్యక్షుడు పుట్టి యాదగిరి గారికి, ఇంకా చాలా మంది కుల సంఘాల నాయకులు వచ్చారు. పేరు పేరున బీచ్ సంఘాలు టిఆర్ చందర్, అదేవిధంగా నీలం వెంకటేష్, ఇంకా చాలా మంది ప్రముఖులు వచ్చారు. పేర్లు చదివితే అందరూ ప్రముఖులే ఉన్నారు ఈరోజు. కాబట్టి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం.